రూపాయి విలువ రోజు రోజుకు క్షీణిస్తోంది. అమెరికా డాలర్తో పోలిస్తే భారత రూపాయి మారకం విలువ రికార్డు కనిష్ట స్థాయిని తాకింది. మునుపటి సెషన్లో ఎనభై ఎనిమిది పాయింట్ మూడు రెండు వద్ద స్థిరపడిన రూపాయి విలువ మంగళవారం మరింత దిగజారింది. చరిత్రలో తొలిసారి ఎనభై ఎనిమిది పాయింట్ యాభైని దాటింది. ఈ రోజు రూపాయి ట్రేడింగ్ పరిధి ఎనభై ఎనిమిది పాయింట్ ఒకటి ఐదు నుండి ఎనభై ఎనిమిది పాయింట్ యాభై మధ్యలో ఉంటుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. భారతీయ వస్తువులపై అమెరికా సుంకాలు పెరగటం, హెచ్ వన్ బి వీసాలపై రుసుము లక్ష డాలర్లకు చేరటం వంటి ప్రతికూల పరిస్థితుల కారణంగా రూపాయి ఆల్ టైమ్ కనిష్ట స్థాయికి చేరుకుంది. ఇక సోమవారం దేశీయ మార్కెట్లో ఎఫ్పిఐలు రెండు వేల తొమ్మిది వందల కోట్ల షేర్లను విక్రయించడం కూడా నెగిటివ్గా మారింది. కాగా సెప్టెంబర్ ప్రారంభంలో రూపాయి యుఎస్ డాలర్తో పోలిస్తే ఎనభై ఎనిమిది పాయింట్ నాలుగు నాలుగు వద్ద ముగిసింది. ఇది అప్పటికి ఆల్ టైమ్ కనిష్టం. ఆ తర్వాత కాస్త కోలుకున్న రూపాయి ఈ రోజు ఎనభై ఎనిమిది పాయింట్ యాభై వద్దకు చేరుకుని సరికొత్త రికార్డును నమోదు చేసింది.